Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ రసంని చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్లోకి మూడు కట్ చేసిన టమాటాలను యాడ్ చేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు ములక్కాడలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దాంట్లోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ములక్కాడ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ములక్కాడ ముక్కలను ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం చింతపండుని తీసుకొని ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, మిరియాలు ఉంటే మిరియాలు లేదా ఇలా మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అవి రెండు గ్రైండ్ చేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకోండి. ఇలా కచ్చపచ్చగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయిన తర్వాత మూత తీసేసుకొని ఇలా ములక్కాడల్ని స్మాష్ చేసుకొని రసాన్ని సపరేట్ ఫిల్టర్ చేసుకోండి. ములక్కాడలు మంచిగా ఇలా ఉడికిపోతే సపరేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకొని రసంని నేను కుక్కర్లోకి వేసాను. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే చింతపండు గుజ్జుని కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. తర్వాత పోపు కోసం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిర్చీలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు పెట్టుకోవాలి. తర్వాత పోపుని ఈ రసంలో యాడ్ చేసుకొని రసం బాగా మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ములక్కాడ రసం రెడీ. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ రసం మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.